హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఆర్టీసీ బస్సుతో ఘోర ప్రమాదం, పరిస్థితి చాలా దారుణం, పలువురు మృతి అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇది ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనేది మన వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలుపుదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సూర్యాపేట జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం, ఆటోను ఢీకొట్టిన బస్సు, ముగ్గురు దుర్మరణం. సూర్యాపేట జిల్లా కేంద్రానికి సమీపంలో బుధవారం ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. మోతేకు దగ్గరలో హైదరాబాదు విజయవాడ జాతీయ రహదారిపై మధిర డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు కూలీలతో వెళుతున్న ఆటోను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆటోలోనే ముగ్గురు అక్కడికక్కడే దుర్మరణం పాలయ్యారు. మరో తొమ్మిది మందికి అయితే గాయాలైతే అయ్యాయి. ప్రమాద సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన ఘటనా ప్రాంతానికి చేరుకున్నారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం సమీప ఆసుపత్రికి తరలించారు. మృతదేహాలను పోస్టుమార్టానికి పంపించారు. ప్రమాద సమయంలో ఆటోలో మొత్తం పన్నెండు మంది ఉన్నారని, వారంతా కూలి పనుల కోసం వెళ్తుండగా ప్రమాదం బారిన పడ్డారని పోలీసులు తెలిపారు. ఇక మునగాల మండలం రామసముద్రానికి చెందిన కూలీలు మోతే మండలం బుర్కచెరలో మిరప పనులకు వెళ్తుండగా ప్రమాదం జరిగిందని పోలీసుల ప్రాథమిక విచారణలో తేలింది. క్షతగాత్రులు సూర్యాపేట ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఈరోజు ఉదయం పూట అయితే ఘోర విషాద సంఘటన అయితే జరిగిందండి. ఎవరైతే ఆటోలో మిరప పనులకు వెళ్తున్న కూలీలను ఒక్కసారిగా ఆర్టీసీ బస్సు ఢీకొనడంతో ఈ ప్రమాదం అయితే జరిగింది. అయితే స్పాట్లోనే ముగ్గురు అయితే చనిపోయారు. మిగతా తొమ్మిది మందికి అయితే తీవ్రంగా గాయాలైతే అయ్యాయి. అయితే సూర్యాపేట జిల్లా కేంద్రానికి సమీపంలో ఈ ఘోరం అయితే జరిగింది. అయితే మొత్తం మీదుగా మేతకు దగ్గరలోనే హైదరాబాద్ విజయవాడ రహదారిపై అయితే మధిర డిపోకు చెందిన ఈ ఆర్టీసీ బస్సు ఒక్కసారిగా అయితే ఆటోని ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. ఏదైనా ఏదైనప్పటికీ ఇది ఒక విషాద సంఘటన అని తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. చూశారు కండి, ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.